నమస్కారం. మా డైరీ అబ్బు dairyfarm. మా అడ్రస్ వచ్చి తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి దగ్గర రామవరం గ్రామం. మరి వరంగల్ నుంచి భార్గవ్ గారు వచ్చారు మా డైరీకి. వచ్చి 5 గేదెలు తీసుకోవడం జరిగింది. భార్గవ్ అన్న గారు మాట్లాడతారు. చెప్పన్నా, ఎన్ని గేదెలు తీసుకున్నా, ఎవరి దగ్గరకు వచ్చావు?
నమస్కారం అండి, నా పేరు భార్గవ్. మేము పూర్వం వరంగల్ జిల్లా, ఇప్పుడు భూపాలపల్లి జయశంకర్ జిల్లా, తెలంగాణ ప్రాంతం నుంచి మేము యూట్యూబ్లో చూసి అబ్బు dairyfarm వాళ్ళ దగ్గరికి వచ్చాం. వచ్చిన తర్వాత వాళ్ళు మా దగ్గరనే ఉన్నాయి తీసుకోండి అనడం కాకుండా మిగతా కూడా ఒక 4-5 డైరీ ఫామ్లు తిరిగి చూపించడం జరిగింది. మేము అన్నిటికన్నా మెరుగ్గా ఇక్కడనే ఎక్కువ సంఖ్యలో ఉన్నాయి అనే ఆలోచనతో చూసినప్పుడు వాటిని ప్రతి గేదెను చూపెడుతూ వాటి గుణగణాలు ఎట్లా ఉంటాయి, ఎట్లా పాలిస్తాయి, మనకు ఎట్లా ఉంటాయి అనేది పూర్తి వివరాలు మాకు చెప్పడం జరిగింది. దాంతో మేము 2 ఈనిన గేదెలు తీసుకోవడం జరిగింది. అట్లాగే 3
శివుడి గేదెలు డెలివరీ అవ్వడానికి
సూడి డెలివరీ కాని గేదెలు తీసుకోవడం జరిగింది. అట్లాగే ఒక గేదెకు 1,10,000 చొప్పున మేము 5,50,000 రూపాయలు చెల్లించి ఈరోజు తీసుకెళ్తున్నామండి. చాలా సంతోషం, బాగా స్పందించిండ్రు. ఇక్కడికి వచ్చినందుకు కూడా మాకు భోజనాల ఏర్పాటు కూడా చేసి మాకు ఇక్కడ ఉండడానికి కూడా సెలవు ఇచ్చి మమ్మల్ని పూర్తి స్థాయిలో ఇక్కడ నుంచి అంటే ఒక బంధువులను వచ్చి అత్తే పంపించినట్టు పంపిస్తున్నారు. చాలా ధన్యవాదాలు అబ్బు dairyfarm వాళ్ళ.
ఇప్పుడు ఇక్కడ మన డైరీకి వచ్చారు కదా, ఇక్కడ ఈ గేదె తీసుకోండి అని చెప్పి మేమే ఇబ్బంది పెట్టాం మిమ్మల్ని.
మాకు ఈ గేదెనే తీసుకోండి అని కానీ ఎలాంటివి చేయలేదండి. ఇంకా మేము ఇక్కడ ఎవరి డైరీ ఫామ్లు కొన్ని ఉంటాయంటే కూడా తప్పకుండా పోయిరండి అని చెప్పి మాకు వెహికల్ ఇచ్చి కూడా పంపించారు. పంపించి అక్కడికి ఇక్కడికి వేరియేషన్ చూసిన తర్వాత ఇక్కడనే కొంత తక్కువ ధరలో వస్తున్నాయని, నాణ్యతలు కూడా ఇక్కడనే ఉన్నాయనే ఆలోచనతో మేము ఇక్కడ తీసుకోవడం.
మన డైరీలో ఎన్ని గేదెలు ఉన్నాయి? మన డైరీలో 30 పైన ఉన్నాయి.
30 పైనే ఉన్నాయండి. 30 పైనే ఉన్నాయి.
ఇప్పుడు తీసుకున్న గేదెలు 2 పాడి గేదెలు, 3 సూడి గేదెలు తీసుకున్నారు.
3 సూడి గేదెలు
5 గేదెలు కలిసి 5,50,000 తీసుకున్నారు. ఎటువంటి ఇబ్బంది లేదు మీకు, పూర్తి గ్యారంటీతో ఇస్తున్నాను నేను.
5,50,000కు తీసుకున్నాం. లేదండి, ఈ గ్యారంటీ తోటి ఇస్తున్నారు. ఏమన్నా అయినా కానీ మేము గ్యారంటీ ఇస్తామని కూడా చెప్పారండి.
మరొకసారి రైతులందరికీ నమస్కారం. భార్గవ్ గారు మాట్లాడారు కదన్నా. మా అడ్రస్ వచ్చి తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి దగ్గర రామవరం గ్రామం. మా డైరీ పేరు అబ్బు dairyfarm. ఎప్పుడు కూడా రైతులకి మా దగ్గర 30 నుంచి 40 గేదెలు ఎప్పుడు మా డైరీలో ఉంటాయి. పాలు విషయానికి వస్తే రోజుకి 12 లీటర్ల నుంచి 16 లీటర్ల పాలు ఇచ్చే గేదెలు ఉంటాయి. అలాగే సూడి గేదెలు అయితే గుడ్లమ్మాయి కానీ రొమ్ము కంప్లైంట్ కానీ పూర్తి గ్యారంటీ ఇస్తాం. రైతులకు ఎవరికైనా కావాల్సి వస్తే మా డైరీకి వచ్చి డైరీలో చూసుకొని మీకు నచ్చితే తీసుకోవచ్చు, నచ్చకపోతే మళ్ళీ మీరు వేరే డైరీకి వెళ్ళొచ్చు. మా ఎటువంటి ఇబ్బంది లేదు. కానీ మమ్మల్ని చూపించమంటే చూపిస్తాం, లేదే అన్న మేము బయటికి వెళ్ళి వేరే డైరీలో చూసి వస్తాం అంటే అలా కూడా మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా మేము రైతుల్ని మేము సపోర్ట్ చేసి చెప్తామని చెప్పేసి ప్రతి రైతుకి నేను చెప్తా ఉన్నాను.
5 గేదెలు కూడా ఇప్పుడు వీడియోలో చూడొచ్చు మీరు. ఇదిగో 5 గేదెలు, ఒక గేదెని బండి ఎక్కించారు వ్యాను, అలాగే వ్యాన్ కూడా చూపించారు.
రైతులందరికీ నమస్తే అండి. ముందైతే చూశారు కదా వీడియో, అబ్బు dairyfarm నుంచి అయితే వీడియో పంపించారండి. వరంగల్ జిల్లా నుంచి అయితే రైతులు వచ్చి ఒక 5 గేదెలు అయితే కొనుగోలు చేశారు. ముందైతే మాట్లాడి చూశారు కదా రైతులు కూడా. మీరు కూడా గేదెల గురించి పూర్తిగా అవగాహన ఉన్న వాళ్ళు మాత్రమే వచ్చి అయితే కొనుగోలు చేయవచ్చు అని కూడా అబ్బు dairyfarm వాళ్ళు మనకి చెప్పడం జరుగుతుంది. రాజమండ్రి దగ్గర నుంచి ఈ వీడియో పంపించారండి. రేట్ల విషయానికి వస్తే మాత్రం డిపెండ్స్ ఆన్ క్వాలిటీని బట్టి దాని ఈతని బట్టి అయితే ఉంటాయని చెప్పారు. 90,000 నుంచి అయితే 1,30,000 వరకు అయితే రేట్లు అనేది ఉండడం జరుగుతుందని చెప్పారు. క్వాలిటీ milk కెపాసిటీ అయితే మీరు చూసుకోండి. పాలు అయితే అక్కడ 2 పూటలు కాదు 3 పూటలు కూడా ఉదయం సాయంత్రం మళ్ళీ మరుసటి రోజు ఉదయం కూడా పాలు చెక్ చేసుకున్న తర్వాతనే వాళ్ళైతే కొనుగోలు చేయొచ్చు అని కూడా చెప్పడం జరుగుతుంది. వాళ్ళ ఫామ్లో నచ్చకపోయినా కూడా మీరు వేరే ఫామ్లో కూడా చూసుకున్న తర్వాతనే మా ఫామ్కి రండి అని కూడా వాళ్ళైతే చెప్తున్నారు. మొత్తం ఒక 5-6 ఫామ్స్ అయితే తిరగండి, ఎక్కడ తక్కువకు వస్తే ఎక్కడ క్వాలిటీ గల గేదెలు ఉంటే అయితే అక్కడ కొనుగోలు చేయొచ్చు అని కూడా రైతు కూడా చెప్పడం జరిగిందండి. మీకు ఒకవేళ గేదెల గురించి అవగాహన లేకపోతే మాత్రం ఆల్రెడీ మీ ఊర్లో dairyfarm రన్ చేసే ఫార్మర్ ఉంటారు కదా, ఆ ఫార్మర్ అయితే పక్కన తీసుకొని వెళ్ళండి. ఎందుకంటే ఒక గేదెని చూడగానే మనం ఎంత రేటు పెట్టాలి ఆ గేదెకి, అది ఎన్ని లీటర్ పాలు ఇస్తుంది అనే విషయాలన్నీ కూడా రైతుకు అవగాహన వచ్చి ఉంటుంది. అందుకోసమని తెలిసిన రైతుని తీసుకొని వెళ్ళండి, జాగ్రత్తగా కొనుగోలు చేయండి. టైటిల్లో నెంబర్ ఉంటుంది, వీడియో మీద కూడా నెంబర్ పెడుతున్నాను. మీకు ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు నేరుగా వెళ్ళి అయితే కొనుగోలు చేయొచ్చు అని కూడా అబ్బు dairyfarm వాళ్ళు మనకి ఈ వీడియో అయితే పంపించడం జరిగింది. Thank you very much.
రైతు సోదరులందరికీ నమస్కారం అండి. నా ఛానల్ని ఎంతగానో ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా thank you very much అండి. ఈ వీడియోని ఫస్ట్ టైం మన ఛానల్లో చూస్తున్నవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి.